BEZAWADA NEWS BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వింతలు, విశేషాలు, అదేవిధంగా చాలా ఆసక్తికరమైన వార్తలు అందించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలాంటి వార్తలు అందించడానికి ప్రతిరోజు మీ జర్నలిస్ట్ వెంకట్ ఎప్పుడు కూడా మీ ముందుంటాడని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు వింతైన వార్తలు, అదేవిధంగా విశేషాలు మీతో వివరించడానికి మీ ముందు రావడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే దాదాపు యాభై ఐదు శాతం మంది ట్రక్కు డ్రైవర్లకి దృష్టిలోపం వస్తుందంట. ట్రక్కు డ్రైవర్లు అంటే ఇప్పుడు లారీ డ్రైవర్లు కావచ్చు, ట్రక్ డ్రైవర్లు కావచ్చు, కారు డ్రైవర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా లారీ చోదకుల్లో దాదాపు యాభై ఏడు పాయింట్ నాలుగు శాతం మందికి అధిక రక్తపోటు కూడా ఉందంట. అదేవిధంగా వాళ్ళకి షుగర్ కూడా, మధుమేహం కూడా వస్తున్నట్టుగా మరి గుర్తించడం జరిగింది. మరి ఐఐటి ఢిల్లీ నివేదిక వెల్లడించిన నేపథ్యంలో మరి ట్రక్కు డ్రైవర్లు చాలా జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని కోరుకుందాం. ఎందుకంటే మరి ఇలాంటి వాటి మీద కొద్దిగా ప్రత్యేకమైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఎలా విడిపించాలి అని ఆలోచిస్తున్నారా? ఎవరైనా విడిపించి వారే కొనుక్కుంటే బాగుండు అని కూడా అనుకుంటున్నారా? మహమ్మద్ బులియన్ జ్యువెలరీ మార్ట్ వారు బ్యాంకులోను మరియు ఇతర ప్రైవేట్ సంస్థలు తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం ఏ రేటు ఉంటే ఆ రేటుకి మీ వద్ద కొంటారు. సంప్రదించవలసిన చిరునామా double nine six three seven double five nine eight five. మరొకసారి వినండి, double nine six three seven double five nine eight five. Thank you.
ఓ చిన్నారిని ఒక ఆట అయితే బలి తీసుకుంది. ఇది ఎక్కడా కాదు, మన విజయవాడకి సమీపంలోని కంకిపాడులో జరిగింది ఈ ఘటన. మరి షకలక బూమ్ బూమ్ పేరుతో సామాజిక మాధ్యమాల్లో తరచూ కనిపిస్తున్న ఆట ఓ చిన్నారి ప్రాణాన్ని బలి తీసుకుంది. అంటే సోషల్ మీడియా ఎంత ప్రభావం చూపిస్తుందో చూసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా నాలుగు వారాల పాటు మృత్యుతో పోరాడి ఓడిపోయిందంట ఆ చిన్నారి. కృష్ణా జిల్లా కంకిపాడు సమీప కొంతనపాడు గ్రామానికి చెందిన కొడాలి నిత్య, పాప పేరు, ఆరు సంవత్సరాలు. మరి నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఈ నెల ఒకటో తేదీన అగ్గిపుల్లలను ఒక చోట చేర్చి మధ్యలో కొవ్వొత్తి పెట్టి దానిని వెలిగించడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి వీటిని దగ్గరగా ఉండి చూస్తున్న చిన్నారి దుస్తులు మంటలు చెలరేగడంతో తీవ్రంగా గాయపడింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించిన నేపథ్యంలో మరి ఆ పిల్ల గత ఇరవై ఏడు రోజులుగా విశ్వ ప్రయత్నం చేశారు ఆమెను బతికించుకునేందుకు. పరిస్థితి విషమించడంతో మంగళవారం తెల్లవారుజామున చిన్నారి కన్నుమూసింది. చదువు ఆటపాటల్లో చలాకీగా ఉండే చిన్నారి ముద్దుగా పెంచుకున్న కుటుంబ సభ్యులను శోకసంద్రంలో ముంచేటని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇలాంటి వాటి మీద సోషల్ మీడియాలో వస్తున్న ప్రతిదాన్ని మనం చేస్తే ఎలాంటి ప్రభావం చూపుతుందో, చిన్నారుల మీద ఎంతటి ప్రభావం చూపుతుందో మనం తెలుసుకోవాలి. ఇలాంటి వాటి మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
ఓ తల్లిపై కన్న కూతురే ఫిర్యాదు చేసిన ఘటన మరి విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో జరిగింది. మరి తల్లిపై కన్న తల్లిపై కూతురు ఫిర్యాదు చేయడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. మరి ఏంటా కథ, ఏంటా వివరాలని తెలుసుకుందాం. మరి భర్తను కులం పేరుతో తిట్టిందని ఓ మహిళ తన తల్లిపైన పోలీసులకు ఫిర్యాదు చేసిందంట. అయోధ్య నగర్ ప్రాంతానికి చెందిన యువతి నర్సుగా పనిచేస్తున్నారు. అక్కడ పనిచేసే ఓ యువకుడిని ప్రేమించి రెండు వేల పదమూడులో పెళ్లి చేసుకుంది. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. ఆమె ప్రస్తుతం విదేశాల్లో నర్సుగా పనిచేస్తున్న తరుణంలో మరి గత నెలలో పుట్టింటికి వచ్చారు. కులం పేరుతో తన భర్తను తిట్టిందని తల్లిపై అజిత్ సింగ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నార్త్ ఏసీపీ స్రవంతి రాయి ఈ కేసుని విచారణ చేపట్టారనే విషయం ఒక వార్త అయితే ఇది ఒక వింతైన వార్తగా చెప్పుకోవచ్చు. అంటే కన్న తల్లి మీద కూతురు ఫిర్యాదు చేయడం అనేది ఒక వార్తగా చెప్పుకోవచ్చు. నేను ప్రేమించిన అమ్మాయి నాకు దక్కలేదు అంటూ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు ఓ యువకుడు ఒక లేఖ రాశాడు. అది నిన్న మనం మాట్లాడుకున్నాం. విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని ఎక్సెల్ ప్లాంట్ రోడ్లో నివసించే ఓ యువకుడు మరి తన ప్రేమ విఫలమైందని దీని నేపథ్యంలో తాను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ ఒక లేఖ రాసి వెళ్ళిపోవడం జరిగింది. తీరా చూస్తే కట్ చేస్తే ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుంటానని చెప్పిన వ్యక్తి పెళ్లి చేసుకొచ్చాడంట. మరి ఇది ఎంత వింతైన వార్త చూడండి. ఇప్పుడు ప్రేమ పెళ్లికి యువత తల్లిదండ్రులు అంగీకరించడం లేదని తను ఆత్మహత్య చేసుకుంటానంటూ వెళ్ళిపోయిన యువకుడు మరి మంగళవారం పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చాడంట. అజిత్ సింగ్ నగర్ ఎక్సెల్ ప్లాంట్ రోడ్లో ఉండే యువకుడు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. ఆ యువతను ప్రేమించాడు. ఇటీవల వారిద్దరూ ఇంట్లో నుంచి పారిపోగా మరి నున్న పోలీసులు అయితే మాత్రం కేసు నమోదు చేశారు. యువతను తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ నేపథ్యంలో పెళ్లికి ఒప్పుకోకపోవడంతో మనస్తాపానికి గురైన యువకుడు తాను చనిపోతున్నానంటూ లేఖ రాసి ఆదివారం వెళ్ళిపోయాడు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేయడంతో ఆ యువకుడు తాను ప్రేమించిన యువతని పెళ్లి చేసుకుని మంగళవారం ప్రత్యక్షమైన నేపథ్యంలో రక్షణ కోసం అజిత్ సింగ్ నగర్ పోలీసులను ఆశ్రయించినట్టుగా ఇది ఒక వార్త వచ్చింది. అంటే చూడండి, నిన్న ఆత్మహత్య చేసుకుంటానంటే వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు పెళ్లి చేసుకుని వచ్చాడంట. ఇది ఒక వింతైన వార్తగా చెప్పుకోవచ్చు. మరో వార్త, దాదాపు నాకు తెలిసినంత వరకు, అంటే నేను ఈ ప్రాంతంలో ఉంటాను కాబట్టి ఎన్నో ఏళ్ళుగా, దాదాపు ఎన్నో ఏళ్ళుగా విజయవాడ పాయకాపురంలో పాకిస్తాన్ కాలనీ అని ఒక కాలనీ ఉంది. దాదాపు రెండు వందల డెబ్బై కుటుంబాలు ఉంటాయి అక్కడ. పాకిస్తాన్ కాలనీ అంటే అదొక వేరే దేశంలాగా చూసే ప్రజలందరూ కూడా మరి ఇన్నాళ్ళకి మోక్షం కలిగించినట్టు అయింది. ఎందుకంటే పాకిస్తాన్ కాలనీ అనే పేరు వాళ్ళకి నచ్చలేదో ఏంటో తెలియదు కానీ ఎప్పటి నుంచో మార్చమని కోరుతున్నా కూడా మార్చలేదు. మరి విజయవాడ పాయకాపురంలోని పాయకాపురం పోలీస్ స్టేషన్ వెనకాలే ఉంటుంది పాకిస్తాన్ కాలనీ. దాదాపు రెండు వందల డెబ్బై కుటుంబాలు ఉంటాయి అక్కడ. మరి ఆ పాకిస్తాన్ కాలనీకి ఎందుకు ఆ పేరు వచ్చిందో ఏంటో తెలియదు కానీ మొత్తంగా ఆ కొంతమంది భారతీయులు అంటే అప్పుడు దీనికి సంబంధించి మన భారతదేశం విడిపోయే సందర్భాల్లో కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ వలస నేపథ్యంలో వాళ్ళకి పునరావాసం కల్పించారనేది ఒక వార్త అయితే ఉంది. మరి అటువంటి పాకిస్తాన్ కాలనీకి ఇప్పుడు మోక్షం లభించింది. మరి ఇకపై పాకిస్తాన్ కాలనీకి పేరు భగీరథ కాలనీగా మార్చారు. దాదాపు రెండు వందల డెబ్బై మంది ఉన్నారు అక్కడ. వాళ్ళలో దాదాపు ఆధార్లో వాళ్ళ అడ్రస్లు అయితే మాత్రం దాదాపు అరవై మందికి చిరు చిరునామాలు మార్చారు. మిగతా వాళ్ళు కూడా మారుస్తున్నట్టుగా మరి విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు ఇప్పుడు ఈ విషయంలో కలెక్టర్ లక్ష డాక్టర్ లక్ష్మీ షా ఈ ప్రకటన అయితే చేశారు. పాకిస్తాన్ కాలనీ పేరు అయితే మార్చాము, మరి భగీరథ కాలనీగా మార్చినట్టుగా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలియజేశారు. దీంతో ఇక్కడ ఉన్న వారంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రతి ఇంటికి సంబంధించి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఆ ధరలు పెంచినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు రిజిస్ట్రేషన్ ధర ఎంత పెరిగింది అనే అంశం మీద మరి ఈ రోజు ఈనాడులో ఒక వార్త అయితే ఇచ్చారు. రిజిస్ట్రేషన్ ధరల్లో స్వల్ప వ్యత్యాసం, ఎన్టీఆర్లోని ఎనిమిది, కృష్ణా జిల్లాలోని పది శాతమే అంటూ ఒక వార్త ఇచ్చారు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో భూముల రిజిస్ట్రేషన్ ధరలు స్వల్పంగా పెరిగాయి. గ్రేటర్ విజయవాడ విలీనం ప్రతిపాదన ప్రాంతాల్లో ధరలు పెరుగుతాయని భావించిన పెద్దగా మార్పు లేదు. విజయవాడతో పోలిస్తే తక్కువేమీ కాదని అధికారులు చెబుతున్నారు. గత ప్రభుత్వంలో విజయవాడ గ్రామీణంలో గ్రామీణంలో దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెంచారు. ప్రస్తుతం ఐదు శాతమే పెంచారంట. సదర శాఖాధికారులు ధరల పెంపు తుది జాబితా సిద్ధం చేసుకుని వెబ్సైట్లో పెట్టారంట. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించారు. కృష్ణా జిల్లాలో దాదాపు పది శాతం పెంచారంట. మరి సెంటిమెంట్గా పక్కన పెట్టి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి భూముల రిజిస్ట్రేషన్ ధరలు భారీగా పెరుగుతాయనే ప్రభావంతో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అయితే కిటకిటలాడిపోయినాయంట. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఈలోపే రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకోవాలని చాలా హడావుడిగా వెళ్ళిపోయారు. అయితే పెద్దగా మార్పు అయితే ఏం లేదు, పెద్దగా పెంచింది అయితే ఏం లేదు. విజయవాడ నగర పరిధిలోని ఏలు రోడ్డు, బందర్ రోడ్డులోని నాలుగు నుంచి ఎనిమిది శాతం వరకు పెంచారంట. విజయవాడ పశ్చిమ మధ్య నియోజకవర్గాల్లో మాత్రం ఐదు నుంచి ఐదు శాతం, ఆటోనగర్ బెంజ్ సర్కిల్ వరకు ఏడు శాతం వరకు పెంచారంట. కానూరు, పెనమలూరు ప్రాంతంలో కంకిపాడు వరకు ఐదు శాతం నుంచి పది శాతం వరకు ప్రతిపాదించారంట. అదేవిధంగా నున్న, జక్కంపూడి, పి నైనవరం ప్రాంతాల్లో ఎకరం ధర దాదాపు ఐదు కోట్ల నుంచి ఏడు కోట్ల వరకు పలుకుతున్నాయి. కాబట్టి ఇక్కడ పది శాతం పెంచి నుంచి పదిహేను శాతం వరకు పెరుగుతాయని భావించారంట. ఐదు శాతానికే పరిమితమైంది. మరి గుడివాడ, కంకిపాడు ప్రాంతాల్లో పది శాతం వరకు పెంచారు. మైలవరం, కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లో దాదాపు ఐదు శాతం పెరగనున్నాయనే విషయాన్ని అయితే తెలియజేశారు. తాడిగడప, కొండపల్లి వంటి మున్సిపాలిటీల్లో కూడా మినహా మిగిలిన ప్రాంతాల్లో దాదాపు పది శాతం మేర పెంచారు. నగర పంచాయతీ పరిధిలోని దాదాపు ఐదు శాతం మాత్రమే పెరగనున్నట్టుగా ఈ విషయాలు అయితే వెల్లడించారు. ముఖ్యంగా విజయవాడలో గాంధీనగర్, గుణదల, పడమట, నున్న, ఇబ్రహీంపట్నం కార్యాలయాల్లో నిత్యం వంద నుంచి నూట యాభై రిజిస్ట్రేషన్లు జరిగేవి. అయితే సోమ మంగళవారాల్లో దాదాపు రెండు వేల రిజిస్ట్రేషన్ జరిగాయంట. మరి భూముల ధరలు పెరిగిన నేపథ్యంలో, ఒకసారి రిజిస్ట్రేషన్ ధరలు పెరిగిన నేపథ్యంలో ఇంతమంది రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, దీంతో ఆ రిజిస్టర్ కార్యాలయాలు కిటకిటలాడడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక వార్తగా చెప్పుకోవచ్చు. ఓకే, మళ్ళీ రేపు మరి వింత వార్తలు, విశేషాలు, మీ అందరికీ ఉపయోగపడే వార్తలు వివరిస్తూ ప్రతిరోజు BEZAWADA NEWS BTV మీ ముందు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి పది మందికి తెలియజేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.
తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఎలా విడిపించాలి అని ఆలోచిస్తున్నారా? మహమ్మద్ బులియన్ జ్యువెలరీ మార్ట్ వారు బ్యాంకులోను మరియు ఇతర ప్రైవేట్ సంస్థలలో తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం ఏ రేటు ఉంటే ఆ రేటుకే మీ వద్ద కొంటారు.
సంప్రదించవలసిన చిరునామా double nine six three seven double five nine eight five.